ఏపీలో ఒకప్పుడు బీజేపీ ఎలాగైనా బీజేపీ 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 అని కలవరించిన టీడీపీ ఇప్పుడు ఇంకా బీజేపీతో ఇంకా బీజేపీ కలిసి రాదని తెలుసుకున్న తర్వాత టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా కలిసి వెళ్తున్న విషయం తెలిసిందే. వీళ్ళైతే కాంగ్రెసు, సిపిఐ, సిపిఎం ఇంకా ఏ ఏ పార్టీలు ఉన్నాయి అన్నిటిని కలుపుకొని పోతాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు బీజేపీ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బీజేపీ ఒంటరిగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏపీలో 125 నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల లిస్టులు, అభ్యర్థుల అసెంబ్లీ అభ్యర్థుల లిస్టు, తర్వాత 25 లోక్సభ స్థానాలకు అభ్యర్థుల బయోడేటాలను సేకరణ చేస్తుందంట. నియోజకవర్గాల్లో ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. జాతీయ పార్టీ ఆదేశాలతో హడావుడిగా ప్రక్రియ కూడా ఆల్రెడీ ప్రారంభమైనట్లుగా తెలుస్తుంది. టీడీపీతో పొత్తు కోసం పురంధేశ్వరి మరికొంత నేతలు ప్రయత్నాలు చేసినా అది ఫలించలేదనే చెప్పుకోవాలి. పొత్తు కోసం జాతీయ నాయకత్వం నిర్ణయాన్ని తొక్కిపట్టిన రాష్ట్ర నేతలు, అంటే వీళ్ళేమో కొందరు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళేమో పొత్తు కావాలని, పక్కా టీడీపీ బీజేపీ నేతలేమో అసలు పొత్తు వద్దు, ఒంటరిగా ఎదగాలని వాళ్ళు చూస్తున్నారు. మరి చూడాలి, జాతీయ నాయకత్వం అయితే టీడీపీతో పొత్తు లేదని ఆల్రెడీ సంకేతాలు ఇచ్చినట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది. మరి దీనిపైన పురంధేశ్వరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.